Hello hello friends, welcome back to my channel. ఇవాళ Foxtail millets కిచిడి చేసుకుందామండి. ఇది చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కనుక మన రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటేనైతే ఆరామ్సే four to five kgs per మంత్కి రెడ్యూస్ అవుతాం. దీనికోసం నేను మంచిగా కొర్రలు తీసుకుంటున్నాను అనమాట. వన్ కప్ కొర్రలకి హాఫ్ కప్ పెసరపప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. రెగ్యులర్గా తినడం వల్ల నిజంగా మనం చాలా హెల్తీగా ఉంటామండి. మిల్లెట్స్ నిజంగా అంటే నిజంగా చాలా మంచివి. సో నేను పెసరపప్పు అండ్ కొర్రలు మంచిగా వాష్ చేసుకొని at least two to three times wash చేసుకోవాలండి, అది అప్పుడే బాగుంటుంది. అండ్ దీన్ని ఎయిట్ అవర్స్ నానబెడతాను అనమాట. అప్పుడే మనకి కొర్రలు అనేవి బాగా అరుగుతాయి, తిన్నప్పుడు తొందరగా డైజెస్ట్ అయిపోతాయి, లేకపోతే తొందరగా డైజెస్ట్ అవ్వవు. అది ఎంత హెల్దీయో అంత మంచిగా తినాలి కూడా, అంటే మనం అంత పద్ధతిగా ఉండాలి కూడా మిల్లెట్స్ని. అప్పుడే మనకి దాని బెనిఫిట్స్ అనేవి మన బాడీకి అందుతాయి. సో ఇప్పుడు దీన్ని నీట్గా నేను కుక్కర్లో వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని at least two to three whistles లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటానండి. మీకు ఓపిక ఉంటే నార్మల్ గిన్నెలో వండేసుకోండి. సో నేనైతే కుక్కర్లో two to three whistles but లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ సైమల్టేనియస్గా ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. మీకు అవసరం అంటే మీరు వద్దు అనుకుంటే ఆ ఆయిల్ కూడా స్కిప్ చేసేయచ్చు. నేను చాలా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర, బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాను. చాలా టేస్ట్ వస్తుంది బ్లాక్ పెప్పర్ తోటి. అండ్ ఇది కొంచెం కుక్ అయింది అనుకున్నాక నెక్స్ట్ ఇంకా మిగతా మీరు ఇంట్లో ఏముంటే అవి వేసేసుకోండి. నేనైతే జీలకర్ర ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. జీలకర్ర చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా మంచిది కూడా. దీంతో పాటు మంచిగా చిన్నగా చాప్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇందులో beans, carrot, green peas add చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో పాలక్ కానివ్వండి, ఆలు కానివ్వండి, టమాటోస్ కానివ్వండి, ఏవైనా వేసుకోవచ్చు. నాకు మాత్రం ఈ వెజిటబుల్స్ సరిపోతాయి కనుక ఈ వెజిటబుల్స్ కూడా వేసుకొని కొంచెం సాటే చేసుకుంటాను అనమాట. అండ్ కరివేపాకు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను కదా, మిల్లెట్స్ డైలీ తీసుకోవడం వల్ల మీ బాడీలో మీకే డిఫరెన్స్ వస్తుంది, అంత చేంజ్ ఉంటుంది మన బాడీలో. మంచిగా కలిపేసుకుందామండి దాన్ని. ఎందుకంటే ఆ వెజిటబుల్స్ ఆల్రెడీ అంటే మనం కుక్కర్లో వేసి కుక్ చేయొచ్చు కానీ బాగా మ్యాష్ అయిపోతుంది, అట్లా మంచిగా అనిపించదు, ఇట్లానే తినాలి. సో వెజిటబుల్స్ కూడా కొంచెం కుక్ అవ్వాలి కనుక కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక టీ గ్లాసుడ్ వాటర్. మీకు కొంచెం సూపీగా కావాలి కిచిడి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ బాయిల్ అయిన మిల్లెట్స్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. ఈ కుక్ అయిన వెజిటబుల్స్లో వేసేసుకొని బాగా కలిపేసుకుందాం మనము నీట్గా ఒక ఫైవ్ మినిట్స్, లేకపోతే కొంచెం ఇట్లా ఉండలు ఉండలు కనిపిస్తుంది అనమాట. సో నీట్గా కలుపుకుంటే ఇలా సాఫ్ట్ టెక్స్చర్ తోటి మనకి మిల్లెట్స్ అనేది రెడీ అయిపోతుంది. మిల్లెట్స్ కిచిడి కొంచెం ఒక్క స్పూన్ ఇట్లా జస్ట్ ఇట్లా ఒక స్పూన్ గీ వేసుకొని తినండి. చెప్తున్నాను కదా, టేస్ట్కి మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. ఇది హ్యాపీగా మీరు బ్రేక్ఫాస్ట్లోకైనా తినచ్చు, లంచ్లోకైనా తినచ్చు. ఎర్లీ డిన్నర్స్ అయితే మాత్రం డిన్నర్స్కి కూడా తినచ్చు అనమాట. అంటే మీరు సెవెన్ సెవెన్ థర్టీ కల్లా డిన్నర్ కంప్లీట్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీరు డిన్నర్లోకి కూడా తినచ్చు. నేనైతే మోస్ట్లీ ఈవినింగ్ డిన్నర్లోకి ప్రిఫర్ చేస్తాను అనమాట. సెవెన్ ఓ క్లాక్ వరకు తినేస్తాం మేము డిన్నర్. సో నేనైతే డిన్నర్లోకి తీసుకుంటాను. మార్నింగ్ కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఆ ఒక్క స్పూన్ గీ అండి, అంతే, దీంట్లో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా అయిపోతుంది. స్పెషల్లీ వింటర్స్లో అండ్ రెయినీ సీజన్లో ఇది మస్ట్గా తినాలన్నమాట. డైలీ మిల్లెట్స్ ఇంక్లూడ్ చేసుకుంటే మన డైట్లో మన లై మన హెల్త్ మన చేతిలోనే అంటారు కదా, అలా మన హెల్త్ని కాపాడుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించింది?